ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రత్నావత్ జ్యోతి నర్సింగ్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లాలోని ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీలో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించి మాట్లాడారు.
ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రత్నావత్ జ్యోతి నర్సింగ్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లాలోని ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీలో ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించి మాట్లాడారు. కొట్లాడి సాధించుకున్న telangana రాష్ట్రంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన స్వర్ణయుగమని, పేదలంతా అభివృద్ధి చెందేలా trs ప్రభుత్వం పాలన చేసిందన్నారు. తిరిగి మమ్మల్ని గెలిపిస్తే గ్రామంలో అభివృద్ధి ఫలాలను ప్రతి ఒక్కరికి అందజేస్తామన్నారు. ఈ నెల 14వ తేదీన జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎంజీ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా trs పార్టీ బలపరిచిన మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎంజీ నగర్ తండా నుంచి బీఆర్ఎస్ పార్టీగా ఉంగరం గుర్తుకి నేను నిల్చున్న సర్పంచ్గా సీసీ రోడ్లు అయినా, డ్రైనేజీ వాటర్ అయినా, ఏమైనా బొడ్రాయి అయినా ఏమైనా కట్టి దగ్గరుండి చేయిస్తాం. ఏ సమస్య ఉన్నా మేము పరిష్కరిస్తాం.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎంజీ నగర్ తండా సర్పంచ్ అభ్యర్థి నేను. ఈ తండలో చాలా సమస్యలు ఉన్నాయి. ఉన్న సమస్యలు డ్రైనేజ్, రోడ్డు కానీ, రేషన్ కార్డులు కానీ ఈ చాలా వరకు ఉన్నాయి. అవి దగ్గరుండి తండా సమక్షంలో అన్ని సర్వ్ చేసుకోవాలని చెప్పాను.
సూర్యాపేట జిల్లా ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీలో చివ్వెంల మండలంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జ్యోతి నర్సింగ్ నాయక్ గారికి మేము మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ నుంచి గ్రామం మొత్తం ఏకతాటిపై ఉండి నర్సింగ్ నాయక్ని గెలిపించి ఊర్లో ఉన్న సమస్యలు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్యలు కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దల సమక్షంలో అందరం కూర్చొని ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ గ్రామాన్ని అభివృద్ధి పరిచి గతంలో కూడా గ్రామము ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా తీసుకుంది. అదేవిధంగా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, శానిటేషన్ కానీ, ఎటువంటిది ఏ సమస్యలు ఉన్నా కానీ అందరం కలిసి మాట్లాడి పరిష్కరించుకొని గ్రామంలోని ఎటువంటి లోన్లు వచ్చినా కానీ ఏమున్నా కానీ అందరికీ అందేలాగా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకో విధంగా ఎక్కువ రేషన్ కార్డ్స్ ఇట్లాంటి ఏ సమస్యలు ఉన్నా ఎవరికి ఏది ఉన్నా కానీ అందుబాటులో ఉండి అందరము సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు అందరం కలిసి ఏకతాటిపై చేసుకుంటామని మనవి చేస్తున్నాం.
ఎంజీ నగర్ తండా నుంచి బీఆర్ఎస్ పార్టీగా ఉంగరం గుర్తుకి నేను నిల్చున్న సర్పంచ్గా సీసీ రోడ్లు అయినా, డ్రైనేజీ వాటర్ అయినా, అదేమైనా బొడ్రాయి అయినా ఏమైనా కట్టి దగ్గరుండి చేయిస్తాం.
దగ్గరుండి ఏ సమస్యలు ఉన్నా ముందుండి
ఏ సమస్య ఉన్నా మేము పరిష్కరిస్తాం.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎంజీ నగర్ తండా సర్పంచ్ అభ్యర్థి నేను. ఈ తండలో చాలా సమస్యలు ఉన్నాయి. ఉన్న సమస్యలు డ్రైనేజ్, రోడ్డు కానీ, రేషన్ కార్డులు కానీ ఈ చాలా వరకు ఉన్నాయి. అవి దగ్గరుండి తండా సమక్షంలో అన్ని సర్వ్ చేసుకోవాలని చెప్పాను.
సూర్యాపేట జిల్లా ఎంజీ నగర్ తండా గ్రామ పంచాయతీలో చివ్వెంల మండలంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జ్యోతి నర్సింగ్ నాయక్ గారికి మేము మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ నుంచి గ్రామం మొత్తం ఏకతాటిపై ఉండి నర్సింగ్ నాయక్ని గెలిపించి ఊర్లో ఉన్న సమస్యలు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్యలు కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దల సమక్షంలో అందరం కూర్చొని ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ గ్రామాన్ని అభివృద్ధి పరిచి గతంలో కూడా గ్రామము ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా తీసుకుంది. అదేవిధంగా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, శానిటేషన్ కానీ, ఎటువంటిది ఏ సమస్యలు ఉన్నా కానీ అందరం కలిసి మాట్లాడి పరిష్కరించుకొని గ్రామంలోని ఎటువంటి లోన్లు వచ్చినా కానీ ఏమున్నా కానీ అందరికీ అందేలాగా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకో విధంగా ఎక్కువ రేషన్ కార్డ్స్ ఇట్లాంటి ఏ సమస్యలు ఉన్నా ఎవరికి ఏది ఉన్నా కానీ అందుబాటులో ఉండి అందరము సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు అందరం కలిసి ఏకతాటిపై చేసుకుంటామని మనవి చేస్తున్నాం.